తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
Sir నమస్కారం సార్. సార్, ఉన్న పలంగా బ్యానర్లు కనపడుతున్నాయి శంకర్ విలాస్ చుట్టూ, కన్స్ కన్స్ట్రక్షన్ అంతా బాగా జరుగుతుంది, గుంటూరుకి ఒక మణిహారం లాంటి బ్రిడ్జ్ అని అనుకున్నాం ఇప్పటి వరకు. అయితే ఉన్న పలంగా ఈ ఫ్లెక్సీలు చూసి కాస్త ఆందోళనకరమైన విషయం. అయితే ఆ ఫ్లెక్సీల్లో ఏం చెప్తున్నారు, బ్రిడ్జికి మేము వ్యతిరేకం కాదు, ప్రభుత్వానికి వ్యతిరేకం కాదు అంటూనే అక్కడ ఉన్నటువంటి ఆ కన్స్ట్రక్షన్ ప్లానింగ్కి సంబంధించి కొన్ని అభ్యంతరాలు మీరు వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి ఏంటి, మీకున్నటువంటి అభ్యంతరాలు?
ఉన్న పళంగా ఎందుకు ఇట్లా బ్యానర్స్తో ప్రొటెస్ట్ చేస్తున్నాము అంటే, ఇప్పుడు వాళ్ళు వర్క్ ఆర్డర్లో మనకి ముందు ల్యాండ్ ఎక్విజిషన్ తీసుకొని తర్వాత కాలువలు కట్టి కరెంట్ పోల్స్ షిఫ్ట్ చేసి ఆ తర్వాత క్లియర్ వే వచ్చాక సెవెంటీ ఫైవ్ ఫీట్ వాళ్ళ డిజైన్ ప్రకారంగా బ్రిడ్జ్ కట్టుకోవాలి యాజ్ పర్ వర్క్ ఆర్డర్. కానీ వాళ్ళు అదేమి ఇక్కడ పాటి పాటించకుండా చూసిన నిన్న మీరు చూసినట్టయితే గుంటలు తీసి ఇది చేసి చేస్తున్నారు. ఇప్పుడు అదే కనుక కంటిన్యూ అయితే కొన్ని చోట్ల eighty feet ninety feet narrow roads ఉన్నాయి. అలాంటి చోట వీళ్ళు వర్క్ ఎలా ముందుకు తీసుకెళ్తారు? అప్పుడు ఆ eighty feet ninety feet narrow roads ఉన్న చోట సెవెంటీ ఫైవ్ ఫీట్ ఫ్లైఓవర్ వస్తే అక్కడున్న షాపుకి కానీ ముందుకు వచ్చిన ఆ ముందున్న షాపులకు కానీ దారి ఎక్కడ ఉంటుంది కస్టమర్స్కి కానీ, లేదంటే షాపులకు కానీ, లేదా జనాలు రైల్వే స్టేషన్కి ఇట్లా వెళ్ళాలన్నా ప్యారలల్ రోడ్స్ తప్పితే ఇట్లా మెయిన్ రోడ్డు మీద వెళ్ళాలంటే ఆల్ ఆల్టర్నేట్ ఆప్షన్ ఎలా ఉంటుంది వాళ్ళకి కన్వీనియంట్. అందుకనే మేము దీన్ని వ్యతిరేకిస్తూ బ్యానర్స్తో జనాల్ని ఎడ్యుకేట్ చేస్తూ, ఇప్పుడు జనాలకి ఎంత బ్రిడ్జ్ వస్తుంది, ఎక్కడి నుంచి ఎక్కడ దాకా వస్తుందన్న దాని మీద కూడా పూర్తిగా అవగాహన లేదు.
అంటే ఇప్పటి వరకు అయితే ఎనిమిదో లైన్ వరకు అన్నారు, అక్కడ నుంచి అటు చూస్తే ఏసీ కాలేజ్ వరకు అన్నారు, అదే ఎక్కడ
అవును, మార్చరీ వరకు అండి, ఏసీ కాలేజ్ దాటి మార్చరీ వరకు అండి.
మార్చరీ వరకు.
సో ఇప్పుడు మార్చరీ దగ్గర అంటే మనం జీజీహెచ్ దాటి దిగుతున్నాం, అట్లాగే ఇటు Saint Joseph hospital, Saint Joseph school దాటి దిగుతున్నాం కిందకి. ఇప్పుడు ఉదాహరణకు అటు పక్కన సమస్యలు తీసుకుంటే కనుక అవన్నీ మాకు ఎక్కడ వ్యాపారస్తులతో సంబంధం లేని ఇష్యూ, అది అంతా public and poor people or bureaucrats ఇట్లా వీళ్ళకి.
సో మీరు ఓవరాల్గా ఇక్కడ ఏంటంటే అందరూ షాపులకు సంబంధించి యజమానులు మాట్లాడుతున్నారంటే ఓకే వాళ్ళకి షాపులకి ఏదో అడ్డొచ్చింది బ్రిడ్జ్ కన్స్ట్రక్షన్, వాళ్ళ బిజినెస్లో ఏదో ఇబ్బంది పడుతున్నారు అని చెప్పేసి అనుకునే అవకాశం ఉంది. కానీ మీరేం చెప్తున్నారు ఇక్కడ, ఏదైతే ప్రజల సమస్య ఇబ్బ ఇబ్బందికరమైన పరిస్థితులు ఏర్పడతాయి, ఇది లాంగ్ రన్లో ఒక రాజు అయిపోయేది కాదని చెప్పేసి మీరు చెప్తున్న పరిస్థితి.
అవును
అయితే ఇక్కడ మీరు ఇప్పుడు చెప్పేది ప్రజలకు ఉన్నటువంటి అడ్డంకులు, వాళ్ళకు ఎదుర్కొన్నటువంటి సమస్యలు.
అవును. ఇప్పుడు ఫస్ట్ మనం అటువైపు కనుక ప్రజలకు ఉన్న సమస్యల గురించి డిస్కస్ చేస్తే, ఇప్పుడు మార్చరీ దగ్గర దిగటం వల్ల ఇప్పుడు రోజు పొద్దున్నే సెయింట్ జోసెఫ్ స్కూల్కి సుమారుగా మూడు వేల మంది పిల్లలు ఉంటారండి.
చెప్పండి.
రెండు వేల ఐదు వందల నుంచి మూడు వేల మంది వాళ్ళ పిల్లల strength. Eight to nine is the crucial point. So ఇక్కడ నుంచి ఇటు టూ టౌన్ నుంచి కానీ అట్లా వాళ్ళంతా ఆ టైంకి దిగి అక్కడ you turn తీసుకోవాలంటే అక్కడ నాస్ సెంటర్ దగ్గర నుంచి వచ్చే దగ్గర భవిష్యత్తులో అక్కడ ఐలాండ్ పెట్టట్లా, ఇంకొంచెం ముందుకు తీసుకెళ్ళి అంటే లైక్ రమేష్ హాస్పిటల్ దగ్గరికి వెళ్ళి యూటర్న్ తీసుకొని స్కూల్కి వెళ్ళాలి.
ఉమ్. ఉమ్.
ఇంత ట్రాఫిక్ కంజెషన్లో కూడా అంబులెన్స్ వెళ్ళాలన్నా జీజీహెచ్లోకి ఎంట్రీకి వెళ్ళాలంటే రమేష్ హాస్పిటల్ దగ్గరికి వెళ్ళి యూటర్న్ తీసుకొని Saint Joseph Saint Joseph hospital దగ్గర ఉన్న అండర్ పాస్లో నుంచి జీజీహెచ్లోకి వెళ్ళాలి. వీళ్ళు అండర్ పాస్ పెట్టారు, ఓకే బాగానే ఉంది, కానీ అది ఎట్లా ఉంది, అటు వెళ్ళి అంత ముందుకి ట్రావెల్ చేసి తిరిగి మళ్ళీ వచ్చి అండర్ పాస్లో నుంచి జీజీహెచ్లోకి వెళ్ళాలి.
ఎస్. ఉమ్.
కానీ బ్రిడ్జ్ దిగగానే రాంగ్ రూట్లో అంబులెన్స్ తిరిగి, లేదా అంబులెన్స్ కాకపోయినా ఇప్పుడు మనకే ఇంట్లో వాళ్ళకి వస్తే గబక్కన అంబులెన్స్లో కార్లో వెళ్తాం కదండి, అట్లా వెళ్ళాలంటే రాంగ్ డైరెక్షన్లో వెళ్ళలేం కదా.
ఉమ్. అవును.
సో అందుకే రైట్ డైరెక్షన్లో వెళ్ళాలంటే రమేష్ హాస్పిటల్ దాకా వెళ్ళి యూటర్న్ తీసుకొని జీజీహెచ్లోకి రావాలి.
ఉమ్.
సెయింట్ జోసెఫ్కి కానీ సెయింట్ జోసెఫ్ హాస్పిటల్కి కానీ జీజీహెచ్కి కానీ రావాలంటే అదే దారి.
ఉమ్.
సో అప్పుడు దాదా దాదాపు అక్కడ చూసుకుంటేనే మనకి బ్రిడ్జ్ నుంచి ఒక one kilometre or seven seven fifty meters జీజీహెచ్కి చేరుకోవడానికి డెస్టినేషన్ పడుతుంది.
ఉమ్. ఉమ్.
సో ఆ అంబులెన్స్కి గల గోల్డెన్ అవర్ అనేది కూడా అక్కడ క్రూషియల్ అవుతుంది అక్కడ.
అవును.
సో అందుకని చెప్పి అలాగే జీజీహెచ్కి రావాలంటే ఎక్కువ శాతం మధ్యతరగతి వాళ్ళు వస్తారు, అంటే ఆటోల్లో బైక్స్లో అట్లా వస్తారు.
ఉమ్.
సో ఆటో ట్రాఫిక్ కానీ బైక్ ట్రాఫిక్ కానీ ఇవన్నీ కూడా ఆ సర్ సర్వీస్ రోడ్లో నుంచి రావాలి.
ఉమ్.
సెయింట్ జోసెఫ్ ముందుండే సర్వీస్ రోడ్లో నుంచి రావాలి.
ఉమ్.
సెయింట్ జోసెఫ్ ముందు సర్వీస్ రోడ్ ఎంత ఉందండి?
ఉమ్.
ఎయిటీన్ ఫీట్ సర్వీస్ రోడ్, అంటే like twenty three feet twenty two feet వాళ్ళు డిజైన్ ప్రకారం ఇస్తే అందులో ఫోర్ టు ఫైవ్ ఫీట్ ఇప్పుడు కడుతున్న డ్రైన్స్ అవన్నీ కడితే కనుక ఉండేది ఎయిటీన్ ఫీట్.
ఉమ్. ఉమ్.
ఆ ఎయిటీన్ ఫీట్లో స్కూల్కి వెళ్ళే వాళ్ళు, జీజీహెచ్కి వెళ్ళే వాళ్ళు, కోర్టుకి వెళ్ళే వాళ్ళు, గవర్నమెంట్ కాలేజ్ మెడికల్ కాలేజ్కి వెళ్ళే వాళ్ళు, అంబులెన్స్కి ఈ అన్నిటికీ కూడా అదే ఆ ఎయిటీన్ ఫీట్ దా ఆ సర్వీస్ రోడ్లోకి వచ్చాక మాత్రమే అండర్ పాస్లోకి వెళ్ళగలరు.
ఉమ్. ఉమ్.
సో అందుకే ఇంత కంజెషన్ ఉంటుందని చెప్పి సర్వీస్ రోడ్ పెంచమంటున్నాం.
ఉమ్. సో ఇప్పుడు వరకు ఏదైతే పత్రికల్లో న్యూస్లో వచ్చిన కన్స్ట్రక్షన్ ఏదైతే బ్రిడ్జ్ ప్లానింగ్ ఉందో అంతవరకు ప్రజలకు తెలుసు. ఇప్పుడు డాక్యుమెంట్స్ మీరు చూశారు, అసలు బ్రిడ్జ్ కన్స్ట్రక్షన్ ఏ వాళ్ళు అమలు పెట్టింది ఏంటి, మీరు అడిగేది ఏంటి?
చిన్న కరెక్షన్ అండి, ప్రజలకే కాదు కొంతమంది అధికారులకు కూడా బ్రిడ్జ్ నమూనా తెలియదు తెలియదు అంటే పై లెవెల్ అధికారులు కాదు, ఎందుకంటే ఇప్పుడు మేము వ్యాపారస్తులం, మా దగ్గరికి ఎంతోమంది డైలీ యాక్టివిటీస్ మీద పర్చేసింగ్ కానీ అట్లా వస్తుంటారు.
ఉమ్. తెలీదా? ఎలా చెప్పగలుగుతున్నారు? ఆ. అవును.
అది కస్టమర్స్ అవనివ్వండి, బ్యూరోక్రాట్స్ కానీ ఎవరైనా వచ్చినప్పుడు వాళ్ళు ఇప్పుడు మా బ్యానర్స్ చూసి ఏంటి బ్యానర్ అని అడిగినప్పుడు మేము ప్రాబ్లమ్ని ఎక్స్ప్రెస్ చేస్తుంటే వాళ్ళే షాక్ అవుతున్నారు, ఏంటి ఇంత ఇలాంటి డిజైన్ ముందుకు తీసుకొచ్చింది, ఇదేంటి అసలు ఇక్కడ ఇలాంటిది ఇక్కడ ఎలా ఫిట్ అవుతుంది మనకి.
ఉమ్. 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 ఉమ్.
ఇప్పుడు ఇందాక మీరు చెప్పినట్టు మీకు చెప్పినట్టు ఎయిటీన్ ఫీట్ సర్వీస్ రోడ్లో ఇప్పుడు ట్వంటీ ట్వంటీ త్రీ ఫీట్లో ఫోర్ ఫీట్ ఫుట్పాత్ వస్తే డ్రైన్ అది, ఆ ఫుట్పాత్ నుంచి ఇప్పుడు మా షాప్స్లోకి మేము పార్కింగ్ ప్రొవిజన్ పెట్టుకున్నా కూడా ర్యాంప్ రావాలి.
ఉమ్. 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 ఉమ్.
అది చిన్న ర్యాంప్ అన్న రావాలిగా, ఆ డ్రైన్ హైట్ ఒక ఎయిట్ ఇంచెస్ పెడితే చిన్న ర్యాంప్ అన్న అంటే కొద్దిగా మళ్ళీ రోడ్డు మీదకి వస్తుంది.
అవును. ఉమ్.
మా కస్టమర్స్ ఎక్కడ పెట్టుకుంటారు?
ఇప్పుడున్న ఈ స్ట్రెచ్లో కొంతమందికి చాలామంది షాపులే పోయే ఇది ఉంది. ఒక కొంతమందికి టూ ఫీట్ త్రీ ఫీట్ మిగులుతున్నాయి. వీళ్ళు బైక్స్ ఎక్కడ పెడతారు? షాపుల్లో ఉండే స్టాఫ్ బండ్లు ఎక్కడ పెట్టుకుంటారు? ఒకవేళ షాప్స్కి కార్లో కస్టమర్ వస్తే కస్టమర్ షాప్ ముందు కార్ ఆగితే వెనక నుంచి రైల్వే స్టేషన్కి లేదా ఈ ముందుకు పాస్ అయ్యే ట్రాఫిక్ ఆగే పరిస్థితి ఉంటుందా ఆ ఎయిటీన్ ఫీట్ సర్వీస్ రోడ్లో? అందుకని చెప్పి దాన్ని థర్టీ ఫీట్కి సర్వీస్ రోడ్స్ని చేస్తే బాగుంటుంది. ఎందుకంటే ఈ రోజుల్లో మనం ఏ సందుల్లోకి వెళ్ళినా కూడా మినిమం థర్టీ ఫీట్ లేకుండా ఎక్కడ ప్లాన్ అప్రూవల్స్ కూడా ఇవ్వట్లేదు. అందుకని చెప్పి ఇక్కడ కూడా థర్టీ ఫీట్ రోడ్డు ప్లాన్ చేయండి అని చెప్పి మేము అధికారులకి రిప్రజెంటేషన్స్ ఇవ్వడం జరిగింది. ఆ థర్టీ ఫీట్కి అంటే ఇప్పుడు వాళ్ళకి వన్ ట్వంటీ ఫీట్లో, అందుకని మేము బ్రిడ్జిని కాస్త డిజైన్ని రీచేంజ్ చేసుకొని.
ఏంటి మీరు అడిగే రీచేంజ్ ఏంటి బ్రిడ్జ్లో?
అంటే ఇప్పుడు ఫుట్ పాత్స్ ఉన్నాయండి. మనం హైదరాబాద్ బేగంపేట గచ్చిబౌలి ఫ్లైఓవర్స్ చూస్తున్నాం.
అవును,
మన గుంటూరుకి మించి త్రీ టైమ్స్ ఆఫ్ ట్రాఫిక్ ఉంది అక్కడ.
ఆఫ్ కోర్స్.
ఈవెన్ బెంగళూరులో అయినా కూడా ఎక్కడ కూడా సిటీలో ఉన్న ఫ్లైఓవర్స్లో ఫుట్ పాత్స్ లేవు. సో ఇక్కడ ఎందుకు? ఇప్పుడు ఇక్కడ వీళ్ళు బ్రిడ్జ్ మీద అటు ఒక ఫైవ్ ఫీట్ ఇటు ఒక ఫైవ్ ఫీట్ మధ్యలో ఒక త్రీ మీ వన్ మీటర్ డివైడర్ ఇవన్నీ పెట్టారు. ఇంత కంజెషన్ ఉన్న చోట ఆ ఫుట్ పాత్స్ దేనికి? బెగ్గర్స్ పడుకోవటానికి. ఎంతమంది వాక్ చేస్తున్నారు ఈరోజు?
దాని మీద బైక్లే వెళ్తున్నాయి ఎక్కువగా.
ఓ దాని మీద ఎక్కువ బైక్లే వెళ్తున్నాయి. అందుకని చెప్పి ఆ ఫుట్ పాత్స్ తీస్తే అట్లీస్ట్ సర్వీస్ రోడ్ కింద ఫ్రీ అవుతుంది. ఆ ఫైవ్ ఫీట్ కింద కలిస్తే వాళ్ళు చెప్పిన ట్వంటీ త్రీ ఫీట్కి ఇంకొక ఫైవ్ ఫీట్ కలుస్తుంది. అప్పుడు ఆల్మోస్ట్ ట్వంటీ ఎయిట్ ఫీట్ అవుతుంది. Twenty eight to thirty feet sufficient అవుతుంది. అప్పుడు బిజినెస్ వాళ్ళకి కానీ ఇప్పుడు స్థలం ఇచ్చి కూడా ఇలాంటి ఇరుకు రోడ్లోకి కస్టమర్ ఇష్టపడరు. ఎందుకంటే ఇవాళ రోజుల్లో అంత ఆన్లైన్ పరుగులు తీస్తున్నప్పుడు ఇంత ఎస్టాబ్లిష్మెంట్ పెట్టి ఇంతమందికి ఎంప్లాయ్మెంట్ ఇచ్చి ఇంత జిఎస్టీ రెవెన్యూస్ కానీ ఇంత టర్న్ ఓవర్స్ చేస్తా మేమే బ్రేక్అవుట్ చేయడానికి చాలా ఇబ్బందులు పడతా వర్కౌట్స్ చేస్తా ఇది చేస్తుంటే ఇప్పుడు దీని మీద ఇంకా ఇబ్బంది అంటే చాలామందికి కష్టం అవుతుంది. అందుకని చెప్పి మేము సర్వీస్ రోడ్స్ పెద్ద చేస్తే బాగుంటుందండి. ఎందుకంటే ఇది పెద్ద మార్కెట్, శంకర్ విలాస్ సెంటర్ అనేది పెద్ద మార్కెట్. ఎందుకంటే మీకు గత ఎలక్షన్లో చూస్తే శంకర్ విలాస్ సెంటర్ మీద మన సీఎం చంద్రబాబు నాయుడు గారు కూడా స్పందించారు.
అవును
అక్కడ శంకర్ విలాస్లో ఆవిడికి మేడం గారికి జరిగిన దీని మీద.
అవును.
సో ఆ రేంజ్లో ఉన్న ఇలాంటి మార్కెట్ మీద ఈ ఫ్లైఓవర్ కాదు అని చెప్పి మేము మొదటి నుంచి కోరుకుంటున్నాం.
నా పేరు బెల్లంకొండ శ్రీనివాసరావు అండి. శంకర్ విలాస్ బ్రిడ్జి గురించి ప్రజల్లో ఉన్న అపోహలు, మా కోరుతున్న మేము కోరుతున్న డిమాండ్స్ గురించి ఎందుకు అనేది మొత్తం మీకు వివరణ ఇస్తానండి. శంకర్ విలాస్ ఫ్లైఓవర్ మొదట్లో రెండు వేల పదహారులో డిసైడ్ చేసినప్పుడు ఇదే తెలుగుదేశం గవర్నమెంట్ అయ్యన్న పాత్రుడు గారు మినిస్టర్గా, గల్లా జయదేవ్ గారు ఎంపీగా ఉన్నప్పుడు వాళ్ళు ఫిజికల్గా ఇదంతా సర్వే చేసి నడిచి ఇక్కడ ఒక ఫ్లైఓవరు, రెండు ఆర్యూబీలు ఉన్న బ్రిడ్జికి అటు ఇటు ఆర్యూబీలు కనుక కట్టేట్లయితే ఇక్కడ ఉన్న ట్రాఫిక్ కంజెషన్ని కంట్రోల్ చేయవచ్చు అన్న ఉద్దేశంతోనూ దానికి అయ్యే ఎస్టిమేషన్ వేయించి నూట అరవై ఐదు కోట్ల రూపాయలు అవుతుందని ఎస్టిమేషన్ వేయించి ఆ రోజున ప్రపోజల్స్ ప్రిపేర్ చేశారు. అనుకోకుండా రెండు వేల పంతొమ్మిదిలో గవర్నమెంట్ మారటంలో ఆ ప్రపోజల్స్ అక్కడ ఆగిపోయినాయి. ఆ రోజు తీసుకున్న ప్రపోజల్స్ హిందూ కాలేజ్ సెంటర్ నుంచి లాడ్జ్ సెంటర్ వరకు ఫ్లైఓవరు, ఇప్పుడున్న బ్రిడ్జికి రెండు వైపులా రెండు ఆర్యూబీలు అంటే రోడ్ అండర్ బ్రిడ్జిగా కన్స్ట్రక్ట్ చేసేట్లయితే ఈ అరండల్పేట బ్రాడీపేట సెంటర్కి కానీ, అటుపక్క ఉన్న సెయింట్ జోసెఫ్స్, జీజీహెచ్, మిగతా కాలేజీలు, హై స్కూళ్ళకి కానీ ఏ ఇబ్బంది లేకుండా పైనుంచి పైన జనం, టౌన్తో సంబంధం లేని వాళ్ళు పైనుంచి వెళ్ళిపోయేలాగాను, కింద ఉన్న జనాలందరూ ఈ టౌన్తో సంబంధం ఉన్నవాళ్ళు ఈ రోడ్లలో తిరిగేలాగాను ఆ రోజున ప్లాన్ చేశారు. కానీ గవర్నమెంట్ మారటంలో అది జరగలేదు. ఇవాళ వచ్చిన వీళ్ళు చెబుతూ మేము ఫ్లైఓవర్ కడుతున్నాం అంటున్నారు, కానీ స్టిల్ ప్రజలకి ఆ రెండు వేల పదహారులో వాళ్ళు చెప్పిన మాట ప్రకారమే వీళ్ళు కడుతున్నారు అనుకుంటున్నారు. కానీ ఇప్పుడు కడుతున్న బ్రిడ్జి పాత రోజుల్లో వన్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్స్ అది మొత్తం బ్రిడ్జి హిందూ కాలేజీ నుంచి లాడ్జ్ సెంటర్ వరకు. ఇవాళ కడుతున్న bridge less than one one kilometre, తొమ్మిది వందల ముప్పై మీటర్లు వీళ్ళు కడుతున్నది. ఈ బ్రిడ్జి కుదించిన సంగతి ప్రజల్లో ఎవరికీ అవగాహన లేదు. ప్రజలు అనుకుంటున్నది ఇవాల్టికి కూడా ఆ పాత పద్ధతిలోనే ఫ్లైఓవర్ కడుతున్నారు కావాలా అన్న ఉద్దేశంతో కిమ్మనకుండా ఊరుకున్నారు. కానీ ప్రజలకి గనక ఇక్కడ జరుగుతున్న ఈ మార్చిన డిజైన్ గురించి పూర్తిగా తెలిస్తే దాదాపుగా ప్రజా వ్యతిరేకత అనేది విపరీతంగా వస్తుంది. ఇందులో మా కార్తిక్ గారు ఇందాక స్పష్టంగా చెప్పినప్పుడు బ్రిడ్జికి అటువైపు పరిస్థితి ఏంటి విన్నవించారు. నేను ఇప్పుడు బ్రిడ్జికి ఇటువైపు పరిస్థితి ఏంటి వివరిస్తాను. ఈ బ్రిడ్జి అక్కడ ఏసీ కాలేజ్ దగ్గర నుంచి మొదలయ్యి ఇటుపక్క ఎనిమిదో లైన్ దగ్గర కనుక ల్యాండ్ అయ్యేటట్లయితే ఆ ఎనిమిదో లైన్ ల్యాండ్ దగ్గర ఎంత కంజెషన్ ఉంటుందంటే ప్రస్తుతం మీకు ఉదాహరణగా చెబుతాను. ఇవాళ మూడో లైన్ దగ్గర బ్రిడ్జి ల్యాండ్ అవుతుంటే మూడు లైన్లకి వెళ్లాల్సిన వాళ్ళు రాంగ్ రూట్లో ఎదురు తిరిగి వెళ్తున్నారు. అక్కడనే బ్రిడ్జి ఎక్కే వాళ్ళు వస్తున్నారు, బారుకు వచ్చేవాళ్ళు వెళ్ళిపోతున్నారు. అక్కడ ఎంత కంజెషన్ ఉంటుందంటే మీరు నమ్మరు. దానివల్ల బ్రిడ్జి మీద కూడా ట్రాఫిక్ ఆగిపోతుంది. ఇదే కనుక రేపు ఎనిమిదో లైన్ దగ్గర కనుక బ్రిడ్జి దిగితే ఎనిమిది లైన్ల వాళ్ళు కూడా అక్కడి నుంచి బ్రిడ్జి మీదకి ఎదురెక్కటానికి కానీ, ఈ ఎనిమిది లైన్లు అరండలపేటలోకి వెళ్లాల్సిన వాళ్ళు మొత్తం అక్కడి నుంచి ఎదురు తిరగటం వల్ల దాదాపుగా ఎంత కంజెషన్ ఉంటుందంటే ఇవాళ ఉన్న కంజెషన్కి త్రీ టైమ్స్ పెరుగుతుంది. ఈ త్రీ టైమ్స్ కంజెషన్ ఆపటం కోసమే మేము ఇవాళ చెబుతున్నది ఏంటంటే బ్రిడ్జిని పాత రోజుల్లో ఈ గవర్నమెంటే ఏదైతే ప్రపోజల్ పెట్టిందో అలాగే హిందూ కాలేజ్ సెంటర్ నుంచి లాడ్జ్ సెంటర్ వరకు ఫ్లైఓవర్ లాగా కట్టుకొని బ్రిడ్జి పక్కన రెండు ఆర్యూబీలు with thirty feet width service roads ఇచ్చినట్లయితే ట్రాఫిక్ ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఇవాళ ఏదన్నా ఒక అపార్ట్మెంట్కి మనం ఏదైనా ప్లాన్ అప్రూవల్కి వెళ్తేనే థర్టీ ఫీట్ రోడ్డు లేనిదే, internal roads thirty feet road లేనిదే పొరపాటున కూడా అప్రూవల్ ఇవ్వట్ల. ఒక రెసిడెన్షియల్ కాలనీలోనే థర్టీ ఫీట్ రోడ్ కావాలి అనని గవర్నమెంట్ ఇన్సిస్ట్ చేస్తున్నప్పుడు కమర్షియల్ ఇది, అక్కడ అపార్ట్మెంట్స్లో తిరిగే వాళ్ళు ఆ కాస్త ఉన్న పాతిక ముప్పై యాభై అపార్ట్మెంట్స్కి సంబంధించిన వాళ్ళే తిరుగుతారు. ఇక్కడ యాభై వేల వెహికల్స్ ఎక్కి దిగుతున్నాయి ఈ ఫ్లైఓవర్ మీద. ప్లస్ కింద ఉన్న పబ్లిక్ అంతా తిరగాలి అంటే కమర్షియల్ సెంటర్ అయి ఉండి హార్ట్ ఆఫ్ the city అయినప్పుడు థర్టీ ఫీట్ సర్వీస్ రోడ్ అవసరము అన్న ఒక ఇది మేము మొదటి నుంచి ఫీల్ అవుతున్నాము. అదే గవర్నమెంట్కి ఇది చేస్తున్నాం తప్పితే మేమేమి మా స్వార్థంతో చెబుతున్నది కాదండి. ఇంకొకటి, ఈ థర్టీ ఫీట్ రోడ్డు కూడా సర్వీస్ రోడ్డు అవసరం ఎందుకున్నది అంటే, ఇందాక కూడా అంటే నేను ప్రతిసారి చెప్పేది ఒకటే, ఈ ఒక్క కిలోమీటర్ లోపల వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ లోపల ముప్పై ఐదు రోడ్లు ఓపెన్ అవుతున్నాయండి. అరండల్పేటలో ఉన్న పద్దెనిమిది లైన్లు, బ్రాడీపేటలో ఉన్న ఏడు లైన్లు, Lakshmipuram main road, Kuritipadu main road, Amaravati road. అట్లాగే అటుపక్కకు వచ్చేసేటప్పటికి మామూలుగా general hospital, railway station road, general hospital అది, మెడికల్ కాలేజ్ నుంచి వచ్చే road, women's college road, market road, G T road నుంచి వచ్చే ఇది కలెక్టర్ ఆఫీస్ రోడ్డు. ముప్పై ఐదు లైన్లు ఇందులోకి ఓపెన్ అవుతున్నప్పుడు ఈ బ్రిడ్జి ఎంత ఇదిగా ఉండాలి? ఇన్ని వైపుల నుంచి వస్తున్న ట్రాఫిక్ అంతా కూడా ఎవడ అవసరాలకి తగ్గట్లు వాళ్ళు వెళ్ళిపోవాలి అంటే ఖచ్చితంగా ట్రాఫిక్ డైవర్షన్స్ ఉండాలి. ఎలా ఉండాలంటే ఈ సెంటర్తో సంబంధం కింద ఎక్కడ సంబంధం లేని వాళ్ళు పైనుంచి వెళ్ళిపోతే వాళ్ళకి ఫ్యూయల్ ఆదా అవుతుంది, టైం ఆదా అవుతుంది. అట్లాగే కింద ఉన్న వాళ్ళకి ఈజీ యాక్సెస్ కోసం ఆ రెండు అండర్ పాస్లు కడితే జీజీహెచ్కి కానీ, రైల్వే స్టేషన్కి కానీ, కాలేజీలకు కానీ అన్నీ మామూలుగా ఉన్న జనరల్ దాదాపుగా కార్పొరేట్ హాస్పిటల్స్ అన్నీ అటు వన్ టౌన్ వైపు ఉన్నాయి కాబట్టి టూ టౌన్ నుంచి వన్ టౌన్ వెళ్ళే వాళ్ళందరికీ ఈ థర్టీ ఫీట్ సర్వీస్ రోడ్ అనేది చక్కగా ఉపయోగపడుతుంది. ఇది ప్రజల కోసం మేము అడుగుతున్నదే కానీ మా సొంతంగా అడుగుతున్నది కాదండి. అలాగే అటు నుంచి ఇటు రావాలి.
సార్, ఇక్కడ ఒక విషయం, అండర్ పాస్ అడిగారు, రైల్వే అండర్ పాస్. అది ఇప్పుడు రైల్వే అండర్ పాస్ కన్స్ట్రక్షన్ చేస్తే ఇంకా ఇప్పుడు ఉన్న బడ్జెట్ కంటే ఎక్కువ డబుల్ అయ్యే అవకాశం ఉంది.
ఖచ్చితంగా ఇప్పుడు రైల్వే అండర్ పాస్లు వేస్తే కనుక యాక్చువల్గా ఎక్కువ అవుతుంది. ఎందుకు ఫ్లైఓవర్ అండర్ పాస్లు అడుగుతున్నాం కానీ, కానీ నిజంగా ఫ్లైఓవర్ కన్నా ముందు రెండు అండర్ పాస్లు కనుక వేసేటట్లయితే మన వాళ్ళు ఫ్లైఓవర్ కూడా మానుకుంటారండి. అంతగా ఆ ప్రాబ్లం సాల్వ్ అయిపోద్ది. ఇది ఎందుకు చెబుతున్నామంటే ఫ్లైఓవర్ కట్టాలి అంటే నూట అరవై ఐదు కోట్లు అయింది. అదే రెండు అండర్ పాస్లు వేస్తే గట్టిగా మొత్తం కలిపిన ఇరవై కోట్ల కన్నా అవ్వదండి. ఇరవై కోట్లతో వెళ్ళిపోయే సమస్యని వీళ్ళు వంద కోట్లకి తెచ్చారు. ఇది వంద కోట్లు కూడా కాదు, రెండు వందల యాభై కోట్లు మొత్తం ఖర్చు పెడితే కానీ అవ్వదు. నూట అరవై ఐదు కోట్లు అనేది రెండు వేల పదహారులో ఎస్టిమేషన్ వేసింది. ఇవాళ రెండు వేల ఇరవై ఐదులో ఉన్నాం కాబట్టి ఖచ్చితంగా ఎట్టి పరిస్థితుల్లోనూ రెండు వందల యాభై కోట్లకి తక్కువ అవ్వదండి. ఈ రెండు వందల యాభై కోట్లు ఖర్చు పెట్టాలంటే మా దగ్గర ఫండ్స్ లేవు అంటున్నారు. ఒకే ఒక చిన్న విషయము చెబుతున్నానండి, పక్కన అమరావతికి థర్టీ కిలోమీటర్స్ దూరం ఉన్న మన అమరావతి క్యాపిటల్ సిటీగా డెవలప్ అవుతున్నప్పుడు వాటిని మీట్ అవ్వాలి అంటే ఖచ్చితంగా ఇటువైపు నుంచే జనాలు వెళ్ళాలి. పొరుగు జిల్లాల నుంచి వచ్చిన వాళ్ళు కానీ, మన చుట్టుపక్కల ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళు కానీ, మన వాళ్ళు కానీ అందరూ ఈ ఫ్లైఓవర్ యాక్సెస్ తీసుకుంది క్యాపిటల్కి ఎంటర్ అవ్వలేరు. అమరావతిలో వేల కోట్లు ఖర్చు పెడుతున్నాము, లక్షల కోట్లు ఖర్చు పెడుతున్నాము వాటికి వీటికి అని చెబుతున్నారు. అలాగే సంక్షేమ పథకాలకి ఫస్ట్ తారీఖు వచ్చేటప్పటికి ఇన్ని వందల కోట్లు మేము ఖర్చు పెట్టామంటున్నారు. ఇమ్మీడియట్గా బెనిఫిట్ సమసిపోయే సంక్షేమ పథకాల కోసం అంత ఖర్చు పెట్టేటప్పుడు వంద సంవత్సరాలు మన మన మన్నాల్సిన ఈ బ్రిడ్జి కోసం ఇంకొక two hundred crores hundred crores ఖర్చు పెట్టి ఫ్యూచర్ మొత్తం ఒక వంద సంవత్సరాలు ఉపయోగపడే దానికోసం వంద కోట్లు ఖర్చు పెట్టలేమండి. అమరావతిలో లక్షల కోట్లు అనేది జనం నమ్ముతారా? ఇక్కడ వంద కోట్లకు డబ్బులు లేవంటున్నారు, అక్కడ ఎక్కడి నుంచి వస్తాయండి? కాబట్టి గవర్నమెంట్ ఇది కూడా ఒకసారి ఆలోచించాలి.
సార్, ఇక్కడ కన్స్ట్రక్షన్ ఆర్యూబి అండ్ ఆర్ఓబి రెండు కట్టి చుట్టుపక్కల ఏదైతే నష్టపోయిన వారికి కాంపెన్సేషన్ ఇచ్చి ఇంకా డబుల్ అవుతుంది కదా.
ఎస్, ఇప్పుడు మీరు అన్నారు కాంపెన్సేషన్ ఇచ్చేట్లయితే కనుక ఖర్చు ఎక్కువ అవుతుంది కదా అని. క్లియర్గా చెబుతున్నానండి, రెండు ఆర్యూబీలు కట్టి ఫ్లైఓవర్ కట్టుకుంటే పొరపాటున కూడా కాంపెన్సేషన్ పే చేయాల్సిన అవసరం రాదు. ఇవాళ యాభై అరవై మంది కోర్టుకు వెళ్ళి ఉంటే వీళ్ళందరికీ పే చేసిన కాంపెన్సేషన్ లెక్కేస్తే దగ్గర దగ్గర తొమ్మిది వేల నుంచి పదివేల గజాలు వీళ్ళు ఎక్వైర్ చేయాలి. ఈ పదివేల గజాలు ఎక్వైర్ చేయాలంటే ఎట్టి పరిస్థితుల్లోనూ అరవై కోట్లు మినిమం అవుతుంది. ఈ అరవై కోట్ల రూపాయలు ఖర్చు పెట్టేవారా? ఇదే అరవై కోట్లు ఈ బడ్జెట్కి జోడించి బ్రిడ్జి బదులు ఫ్లైఓవర్ కట్టుకునేట్లయితే కనుక ఎట్టి పరిస్థితుల్లోనూ సెంటర్ వైడనింగ్ చేయాల్సిన అవసరము రాదు, మీరు అన్నట్లు ట్రాఫిక్ కంజెషన్ ఉండదు. ఫస్ట్ మనం ట్రాఫిక్ కంజెషన్ ఆలోచించాలండి. ఒకే రోడ్లో యాభై వేల వెహికల్స్ పైకెక్కి కిందకి దిగటం అంటే జస్ట్ ట్రాక్ దాటడం కోసం మాత్రమే ఆ బ్రిడ్జి ఉపయోగపడేలాగా వీళ్ళు ఆలోచిస్తున్నారు. ఇది సేతుబంధన పథకం కింద అలా ట్రాక్ని దాటడం కోసం ఇది చేస్తారు. కానీ బ్రిడ్జి ఊరికి నడిబొడ్డున ఉన్నప్పుడు ఈ ఊరి అవసరాలు కూడా ఏంటి అనేది గమనించి ఈ అవసరాలు తీరేలాగా బహుళ సార్థక బహుళార్థ సాధక ప్రాజెక్ట్ అంటాం మనం. ఏది మనం ప్రాజెక్టులు కట్టేటప్పుడు అలాగా బహుళ ప్రయోజనాల నుంచి ఈ బ్రిడ్జిని అదే విధంగా కన్స్ట్రక్ట్ చేస్తే భవిష్యత్ తరాలు గుర్తుపెట్టుకుంటారండి. ఇందాక మన కార్తీక్ గారుని మీరు అడిగారు, ఇంకా గవర్నమెంట్ అఫీషియల్స్ కూడా ఇందులో ఇది చేస్తున్నారు, వాళ్ళకి అవగాహన లేదా అనని మీరు అడిగారు. నిజం చెబుతున్నానండి, పెమ్మసాని గారికి కూడా ఈ బ్రిడ్జి అవగాహన లేదు, అది ఖచ్చితంగా నేను చెప్పగలను. ఎందుకంటే ఈ బ్రిడ్జి గురించి ఆయన అన్నప్పుడు మేము అడిగామన్నమాట, ఇలా వైడనింగ్ చేసి హిందూ కాలేజ్ నుంచి లాడ్జ్ సెంటర్ వరకు కట్టండి అంటే అదేంటి అంటే ఎనిమిదో లైన్ దగ్గర మేము తక్కువ లాస్తో తక్కువ నష్టం జరిగేలాగా కట్టాలని మేము అనుకుంటే మీరు లాడ్జి దాకా అంటున్నారు. లాడ్జి దాకా కడితే అంటే మీతో పాటు మిగతా వ్యాపారస్తులు కూడా దెబ్బతీలానని మీరు అనుకుంటున్నారా అన్నారు. కాదండి, ఆయనకి తెలియదు ఏంటంటే ఈ వైడనింగ్ ప్రక్రియ అనేది బ్రిడ్జి ఎక్కడ దాకా కట్టినా హిందూ కాలేజీ నుంచి లాడ్జి దాకా జరుగుతున్నది ఈ వైడనింగ్ ప్రక్రియ. ఈ ప్రక్రియ కూడా తనకు అవగాహన లేదండి. అందుకని ఆయన మా
వాస్తవానికి మన సార్ గారి షాప్ పదకొండో లైన్లో ఉంటుందండి. ఎక్కడ బ్రిడ్జి దీనికి కన్స్ట్రక్షన్కి సంబంధం ఏం లేదు.
మీకు మీకు ప్రాబ్లం లేదు అప్పుడు,
నాకు
కానీ
ఇప్పుడున్న ప్లానింగ్ అయితే.
అసలు ఇప్పుడున్న ప్లానింగ్ అయితే నాకు ప్రాబ్లం లేదండి. అది పెమ్మసాని గారి ఆలోచన ప్రకారం ఆయన అనే లెక్క ఏంటంటే, అంటే ఎనిమిది దగ్గర వరకే మేము లాస్ చేద్దాం అనుకున్నా మీరు లాడ్జ్ సెంటర్ వరకా అని అంటున్నారు. మీరు ఎక్కడ దాకా బ్రిడ్జి కట్టినా వైడనింగ్ జరుగుతుంది హిందూ కాలేజీ నుంచి లాడ్జ్ సెంటర్ వరకు కాబట్టి ఎటు నష్టం అంతా జరుగుతుంది కాబట్టి ఆ నష్టం జరిగేదాన్ని కాంపెన్సేట్ అయ్యేలాగా ఎవరికి నష్టపరిహారం ఇవ్వకుండా ఉండేలాగా మీకు మేము ఫ్లైఓవర్ చెబుతున్నాం. ఫ్లైఓవర్ మాకు ఇచ్చినా ఇవ్వకపోయినా, నష్టపరిహారం ఇచ్చేసినా చెయ్యకపోయినా, మీరు వైడనింగ్ చేసినా చెయ్యకపోయినా ఫ్లైఓవర్ అనేది హిందూ కాలేజీ నుంచి లాడ్జ్ సెంటర్ వరకు కడితే మాత్రమే ట్రాఫిక్ అనేది ఆ రోడ్లో ఉన్నది డివైడ్ అయ్యి ఎటు దాటి వెళ్ళిపోతుంది. ప్లస్ ఇంకొక చిన్న సూచన కూడానండి, ఎక్కడ బ్రిడ్జి ల్యాండింగ్ అయినా కూడా అక్కడి నుంచి three hundred to five hundred meters లోపల సిగ్నల్ లైట్స్ పెట్టకూడదండి. సిగ్నల్ లైట్స్ అక్కడ అరేంజ్ చేసేట్లయితే కనుక ఖచ్చితంగా బ్రిడ్జి మీద దాకా ట్రాఫిక్ జామ్ అయిపోతుంది. ఎందుకంటే ఫోర్ లైన్స్ వస్తుంది ట్రాఫిక్, యాభై వేల వెహికల్స్ వస్తున్నాయి. ఈ వచ్చే వెహికల్స్ అన్ని సిగ్నల్ లైట్ పడగానే ఆగిపోతే ఏమవుతుందండి, మొత్తం బారికి బ్రిడ్జి మీద జామ్ అయింది. బ్రిడ్జి మీద ట్రాఫిక్ జామ్ అవ్వకూడదు అనుకుంటే ఖచ్చితంగా బ్రిడ్జి లెంగ్త్ పెంచుకొని ఎటువైపు అటు వెళ్ళిపోయేలాగా ఉంటే, ట్రాఫిక్ సిగ్నల్స్ లేకుండా ఉంటే ట్రాఫిక్ కంజెషన్ క్లియర్ అవుతుంది. మేము మొదటి నుంచి మొత్తుకుంటున్నది ఒకటేనండి, మా మా మీద బ్లేమ్ చేశారు కానీ మేము ఎప్పుడు ఇచ్చేలా, మేము స్థలాలు ఇవ్వడానికి ఎప్పుడు ఓకే అనుకున్నాం. మేము మొదటి నుంచి అడుగుతున్నది ఒకటే, స్థలాలు తీసుకుంటున్నారు అంటే మా ల్యాండ్స్ పోతున్నాయి, మా డబ్బులు పోతున్నాయి, మా వ్యాపారాలు పోతున్నాయి. ఇన్ని పోయినా కూడా ప్రజలకి మంచి జరగనప్పుడు ఎలా? మేము కోల్పోయినా ఎప్పుడు కూడా ఒకళ్ళు దెబ్బతిన్నా పది మంది బాగుపడాలని కోరుకునే ఇదే కానీ మాతో పాటు పక్క వాళ్ళు దెబ్బతినాలనుకోలే. మేము అందుకనే మేము అన్నీ కోల్పోతున్నాం, కానీ కనీసం ఇటువంటి స్టేటస్లో ప్రజలన్నా సుఖంగా ఉండేలాగా, భవిష్యత్ తరాలు ఉపయోగపడేలాగా, వాళ్ళందరికీ ఇది యూస్ఫుల్ అవ్వాలంటే ఫ్లైఓవరే కట్టాలి అన్న ఉద్దేశంతో మేము మొదటి నుంచి కూడా ఫ్లైఓవర్ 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 అన్న వర్డే వాడుతున్నాం. వీళ్ళు మాత్రం బ్రిడ్జి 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 అని మాత్రమే చెబుతున్నారు.
ఈ సొల్యూషన్ కూడా మాది కాదు, వాళ్ళ ప్రభుత్వంలో గతంలో గల్లా జయదేవ్ గారు ఆలోచించిన ఆలోచన కూడా ఏంటంటే అండి, ఇప్పుడు మాకు ఏదైతే అరవై కోట్లు డెబ్బై కోట్ల కాంపెన్సేషన్ ఇవ్వాలో, అసలు ల్యాండ్ తీసుకోకపోతే కాంపెన్సేషన్ ఇవ్వాల్సిన పని లేదు.
గత ప్రభుత్వంలో ఉన్నది అదే. ఉమ్. ఉమ్. ఉమ్.
ఇప్పుడు ఉన్నట్టు హండ్రెడ్ ఫీట్ నేరో మహా అయితే కొద్ది చోటే హండ్రెడ్ ఫీట్ అనేది నేరో ఉంది.
ఉమ్.
ఎలివేటెడ్ ఫ్లైఓవర్ వేస్తే సిక్స్టీ ఫీట్ ఫ్లైఓవర్ కనుక వేసుకుంటే ఇప్పుడు అనుకున్నట్టు ఫోర్ రోడ్స్తో ఫుట్పాత్స్ లేకుండా లార్డ్ సెంటర్ నుంచి నాస్ ఇటు రమేష్ హాస్పిటల్స్ నుంచి ఇప్పుడు మన విజయవాడ వైజ్ తిరుపతిలో గరుడు వారధి ఉంది కదండి, ఎక్కడెక్కడ డైవర్షన్స్ ఉంటాయి దిగడానికి.
ఉమ్. ఉమ్. అవును. ఉమ్. ఉమ్.
సో కింద కింద కమర్షియల్ are residential ఏదైతే సెంటర్స్ ఉన్నాయో అవి వాటి సస్టైనబిలిటీ అలాగే ఉంటుంది.
ఉమ్.
ఇప్పుడు మేము కోర్టు ఆల్రెడీ మాకు జడ్జిమెంట్ ఇచ్చింది. ఇప్పుడు యాభై అరవై మంది పైన వెళ్ళాం కోర్టుకి, కోర్టు ఆల్రెడీ జడ్జిమెంట్ ఇచ్చింది. Okay, proceed for the land acquisition and take the land by fulfilling their compensation what they are eligible for అని చెప్పి. ఇందులో ఎలిజిబుల్ అంటే లైక్ ల్యాండ్ ఓనర్స్ ఉన్నారు, వాళ్ళకి నష్టపోయే ల్యాండ్కి ఇప్పుడు వాళ్ళు ఫోర్ టైమ్స్ బాండ్స్ ఇస్తా ఉన్నారు. మాకు ఫోర్ టైమ్స్ వద్దు, టూ టైమ్స్ డబ్బులు ఇవ్వండి చాలు.
ఉమ్.
ల్యాండ్ ఎక్విజిషన్ యాక్ట్ ప్రకారం what is the ratio వస్తుందో టూ టైమ్స్ డబ్బులు ఇవ్వండి చాలు. సంవత్సరాలు సంవత్సరాలు అధికారుల చుట్టూ మున్సిపాలిటీల చుట్టూ తిరిగి ఇవాళ అంత ఓపికలు ఎక్కడున్నాయండి? వ్యాపారం చేయడానికి లేదంటే పెట్టుబడి పెట్టింది ఇచ్చేసుకోవడానికే మాకు ఇబ్బంది పడుతున్నాం ఈ ఆన్లైన్ ఆఫ్లైన్ వరల్డ్లో. సో అందుకని చెప్పి ఓకే, కోర్టు ఆల్రెడీ జడ్జిమెంట్ ఇచ్చేసిందిగా, స్టిల్ జడ్జిమెంట్ ఇచ్చా కూడా మేము ల్యాండ్ ఇవ్వము అంటే మేము కోర్టుని కంటెంప్ట్ చేసినట్టు. మేము ఎక్కడ కోర్టుని కంటెంప్ట్ చేయట్లా.
ఉమ్. ఉమ్.
ల్యాండ్ ఎక్విజిషన్ ఇనిషియేట్ చేయండి, వచ్చి రెవె వచ్చి కొలతలు వేయండి, అప్పుడు అందులో డాక్యుమెంట్స్లో టైటిల్స్లో ఏం ప్రాబ్లం ఉంది ఏంటనేది జడ్జ్ చేయండి. They let the court to judge this matter whether this land belongs to మాదా లేదంటే మున్సిపల్ కార్పొరేషన్ దా అనేది.
ఉమ్.
అప్పుడు ఏదైతే కాంపెన్సేషన్ వస్తుందో అది అప్పుడు తీసుకుంటాం దానికి తగ్గట్టుగా.
ఉమ్.
సో ఇక్కడ మేము మా స్వలాభం ఏముందండి ఇందులో? ఏదైతే కోర్టు డిసైడ్ చేస్తుందో we go for that, దానికి తగ్గట్టు కాంపెన్సేట్ పే చేస్తారు, ల్యాండ్ తీసుకుంటారు. ఎవరైతే టెనెంట్స్ ఉన్నారో ఇప్పుడు చాలామంది టెనెంట్స్కి ఇచ్చి ఉంటారు, వాళ్ళు some crores of investments either interior రూపంలో కానీ సరుకు రూపంలో చేసేదంటే వాళ్ళు తీసుకెళ్ళి తర్వాత మళ్ళీ పెట్టుకుంటారు లేదా ఇంకో చోట అమ్ముకుంటారు.
ఉమ్.
ఇంటీరియర్ రూపంలో ఇన్ఫ్రాస్ట్రక్చర్ రూపంలో పెట్టింది ఏది రాదు కదండి.
అవును.
సో అదంతా లాస్ అయ్యి ఇక్కడ పెట్టిన ఇన్వెస్ట్మెంట్ లాస్ అయ్యి ఇంకో చోట మళ్ళీ ఇన్వెస్ట్ చేసి వాడు మళ్ళీ దాన్ని గెట్ ఆన్ అవ్వాలి అంటే ఎంత కష్టం ఇవాళ. అలా ఒకళ్ళిద్దరు అంటే కాదు కదండి, వంద మంది ఉన్నారు, అందులో చిన్నోళ్ళు ఉన్నారు, మధ్యతరగతి వాళ్ళు ఉన్నారు, పెద్దోళ్ళు ఉన్నారు. అందుకనే లె మేమేంటంటే let the court to decide this matter whether అనేదే ఇందులో మా పర్సనల్ ఎజెండా తప్పితే వేరే ఏదీ లేదు.
ఉమ్.
కాకపోతే ఎవరైతే మీడియా ముందుకు వచ్చి హర్షిస్తూ మాట్లాడుతున్నారో వాళ్ళు ఈ రోడ్డు మీద తిరిగేది రోజుకి ఐదు నిమిషాలు మాత్రమే.
కానీ మేము పొద్దున్న తొమ్మిదింటి నుంచి రాత్రి పదింటి దాకా షాపులు తీసుకొని వ్యాపారాలు చేసేవాళ్ళం. మాకు తెలుసు ఇక్కడ ఎంత ప్రాబ్లం ఉంటుంది ప్రాక్టికల్గా. మా షాప్స్కి వచ్చే కస్టమర్ కానీ, మా షాప్స్ కోసం వచ్చే కస్టమర్స్ వల్ల హాల్ట్ అయ్యే ట్రాఫిక్ కానీ, లేదంటే విడిగా జనాభా. అందుకనే మేము ల్యాండ్ ఇచ్చి కూడా ఇంత ఇన్ఫ్రాస్ట్రక్చర్ డ్యామేజ్ చేసుకొని కూడా మళ్ళీ ఎదురుగా మేమే what we are getting అంటే ఎయిటీన్ ఫీట్ సర్వీస్ రోడ్ అంటే it's no point of giving the land అనే దీంతోనే మేము ఫైట్ చేస్తున్నాం తప్పితే బ్రిడ్జి ఇవ్వకూడదు, బ్రిడ్జి రాకూడదని కానీ ఇదని కానీ కాదు.
మళ్ళీ design.
Right right thank you అండి, thank you.